Hi hello YouTube family, నేను వచ్చేసి egg biryani చేస్తున్నాను. దీనికోసమని బాండీ పెట్టేసి ఆయిల్ పోసేసి ఫ్రై ఆనియన్స్ అని వేయించుకుంటున్నాను. ఆనియన్స్ వచ్చేసి ఇట్లా పొడుగులో కట్ చేసుకొని ఫ్రై ఆనియన్స్ అని కావాలి కదా, అందుకని ఫ్రై ఆనియన్స్ వేయించుకుంటున్నాను. ఇవి పక్కకు పెట్టి, ఇవి ఆనియన్ అనేది ఫ్రై అయిపోయినాయి. ఇవి పక్కకు తీసేసి దీంట్లోనే ఎగ్స్ అనేది కూడా కొంచెం వేయించుకుంటున్నాను. ఎగ్స్ వేయించుకుంటే చాలా బాగుంటాయి కదా, అందుకే ఎగ్స్ వేయించుకుంటున్నాను. దీంట్లో కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ఉప్పు వేసి కూడా వేయించి పక్కకు పెట్టేస్తున్నాను తీసి. మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ అప్ప సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో షార్ట్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. మన ఛానల్ నేమ్ వచ్చేసి Rajitha RS24. Please subscribe చేసి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్ అందరికీ షేర్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. egg biryani అనేది ఈవినింగ్ టైం చేస్తున్నాను పిల్లల కోసమని. చూసారా, ఎగ్స్ తీసేసాను, ఫ్రై ఆనియన్స్ తీసాను. అదే బాండీలో కొంచెం జీలకర్ర కొంచెం మసాలా ఐటమ్స్ కొంచెం కొంచెంగా వేసేసుకొని ఫ్రై అయిన తర్వాత దీంట్లో వచ్చేసి పచ్చిమిర్చి ఆనియన్ అనేది వేసేసుకున్నాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా ఫ్రై చేసేసుకొని వేసుకున్నాను. దీంట్లో వచ్చేసి నేను టమాటా ప్యూరీ చేసి వేసేసాను అండి. టమాటా ముక్కలుగా వేసుకోవచ్చు, నేను వచ్చేసి ప్యూరీగా చేసేసి వేసేసాను. చాలా బాగుంటుంది అని జ్యూసీ జ్యూసీగా biryani అనేది చాలా బాగుంటుంది అని ఇలా వేసాను. అది ప్యూరీ ఫ్రై అయిన తర్వాత దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు కూడా యాడ్ చేసేసాను. యాడ్ చేసేసి కొంచెం ధనియాల పొడి, పచ్చి ధనియాల పొడి కూడా యాడ్ చేసేసి మిక్స్ చేసేసాను. అది బాగా ఫ్రై అయిన తర్వాత, ఉడికిన తర్వాత దీంట్లో ఒక 4 స్పూన్ల కారం వేసాను. మీ టేస్ట్కి తగ్గట్టు కారం అనేది మీరు యాడ్ చేసుకోండి. నేనైతే చిన్న స్పూన్ ఏనండి, అందుకే 4 స్పూన్లు అనేది వేసేసాను. అది బాగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో వచ్చేసి కొంచెం జీలకర్ర పౌడర్, కొంచెం వచ్చేసి biryani పౌడర్ వేసేసి బాగా మిక్స్ చేసుకోండి. ఇది బాగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత దీంట్లో వచ్చేసి మనము ముందుగా 70% కుక్ అయిన రైస్ను వేసుకోవాలి. పెరుగు కూడా యాడ్ చేసుకోండి. పెరుగు వచ్చేసి నేను డైరెక్ట్గా ప్యాకెట్తోనే వేసేస్తున్నాను. మీరు కావాలంటే దాన్ని బీట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు పెరుగును. ఇది పెరుగు యాడ్ చేసుకొని బాగా కుక్ అయిన తర్వాత ఆయిల్ అంతా పైకి తేలుతుంది కదా, అప్పుడు వచ్చేసి మనము దీనిలో వచ్చేసి రైస్ అనేది వేసుకోవాలి. ఆల్మోస్ట్ 70% కుక్ అయిన రైస్ ఉంటుంది కదండి, 70% కుక్ అయిన రైస్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొచ్చి మనం దీంట్లో వేసుకుంటే అయిపోతుంది. నేను ఎగ్స్ కూడా వేసేసాను. ఎగ్స్ అంటే మసాలా ఐటెం అనేది కూడా మొత్తం పట్టాలి కదా వీటికి. తర్వాత వచ్చేసి రైస్ కూడా వేసేసాను. రైస్ వచ్చేసి ముందే 70% కుక్ చేసుకున్నాను. మీకు తెలుసు కదా రైస్ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. అది నేను మన ఇంట్లో ఉన్న రైస్నే వాడానండి, బాస్మతి రైస్ ఏమీ వాడలేదు. ఇంట్లో ఉన్న రైసే వేసుకుంటున్నాను. రైస్ కొంచెం పుల్లలు పుల్లలుగా రావాలంటే కొంచెం నిమ్మకాయ చెక్కను ఒక చెక్క పిండేసుకోండి, చాలా బాగా పుల్లలు పుల్లలుగా వస్తుంది. రైస్ మొత్తం వేసేసి దానిపైన ముందుగా నేను ఒక 2 ఎగ్స్ 3 ఎగ్స్ తీసేసుకున్నాను. కొంచెం కర్రీ కూడా తీసేసాను. తీసేసి ఈ రైస్ పైన ఎగ్స్ పెట్టేశాను. ఎగ్స్ పెట్టేసి కొంచెం కర్రీని కూడా తీసి పక్కకు పెట్టుకున్నాను. ఆ కర్రీని అదే మళ్ళీ గ్రేవీ అండి, ఆ గ్రేవీని కూడా తీసి పక్కకు పెట్టాను. ఆ గ్రేవీ కూడా వేసేసాను. ఫ్రై ఆనియన్స్ ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసాను. అవి కూడా వేసేసి కొంచెం నెయ్యిని కూడా వేసేసాను. నెయ్యి అనేది వేసుకుంటే ఫ్లేవర్ కోసం చాలా బాగుంటుంది కదా, అందుకే నెయ్యి కూడా వేసేసాను. కొంచెమే వేసేసానండి నెయ్యిని. తర్వాత ఫ్రై ఆనియన్స్ వేసేసి కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసేసి మూత పెట్టేసి ఒక 10 to 20 minutes సిమ్లో పెట్టేసుకుంటే egg biryani అనేది రెడీ అవుతుంది. ఇది చాలా చాలా టేస్టీగా ఉంది. మేము ట్రై చేసి కూడా చూసాము, వేసుకొని తిని కూడా చూసాము, చాలా బాగా వచ్చింది. నేనైతే ఇలా సింపుల్గా చేసేసాను. egg biryani అనేది చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. బాయ్ అండి, మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తా. టేస్ట్ కూడా చూసి చెప్పాను. ఫుడ్ కలర్ వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. మా ఇంట్లో ఉంది కాబట్టి నేను వేసుకున్నాను. కొంచెం ఫుడ్ కలర్ వచ్చేసి చాలా బాగా వచ్చింది biryani మాత్రం చాలా చాలా సూపర్గా వచ్చింది టేస్ట్ అయితే. బాయ్, మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తా. Thank you for watching. మీరు ఈ వీడియోను చూస్తుంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది. ప్లీజ్ అబ్బా లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వచ్చేసి ఎగ్గును రైస్ వచ్చేసి అంటే ఎక్కువ కలపకుండా పై పైన తీసి రైస్ వచ్చేసి ప్లేట్లో అనేది వేసేసుకుంటున్నాను. టేస్ట్ చూసి చెప్పాలి కదా మరి మీకు, అందుకని వేసుకొని చూస్తున్నాను. చాలా బాగా వచ్చింది. పిల్లలు అడిగారని చేశాను. అంటే పిల్లలుకే పప్పు అది కాకుండా ఇలా ఒకసారి చేస్తే నైట్ సింపుల్గా డిన్నర్లోకి చాలా బాగుంటుంది. తొందరగా కూడా చేసుకోవచ్చు. చాలా పిల్లలు చాలా ఇష్టంగా కూడా తింటారు. వేడి వేడిగా పొగలుగా ఉన్న ఈ egg biryani వచ్చేసి మీరు కూడా నాతో పాటు తినేయండి. నేను కొంచెం గ్రేవీ తీసాను కదా, ఆ గ్రేవీ కూడా కొంచెం వేసేసుకున్నాను. వేసేసుకొని మీకు టేస్ట్ చూసి చెప్పాలి కదా, అందుకని నేను టేస్ట్ చూస్తున్నాను. కానీ వేడి వేడిగా పొగలుగా పొగలు వస్తుంది కదండి, కొంచెమే చూశాను, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తా. ఈ వీడియోని మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మరి.